భక్త మహాశయులకు తెలియజేయనది ఏమనగా, మరి పుష్యమాసము స్వాతి నక్షత్రం సందర్భంగా 12వ తారీఖు 1వ నెల 2026 సోమవారం రోజున పూర్ణగిరి శ్రీ సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ ఉదయం 6 గంటలకు చేయబడుతుంది. తర్వాత అభిషేక మహోత్సవముల తర్వాత ఉదయం 9 గంటలకు అంగరంగ వైభవంగా స్వామివారి సుదర్శన లక్ష్మీ నారసింహస్వామి హోమం జరపబడుతుంది. ఇట్టి మహత్తర కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు పూర్ణగిరి సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన కమిటీ.
ఇది శ్రీలక్ష్మీ నరసింహుని సన్నిధి, నమ్మిన భక్తుల పాలిట ఇది ఏ పెన్నిది.
శ్రీలక్ష్మీ నరసింహుని సన్నిధి, నమ్మిన భక్తుల పాలిట ఇదియే పెన్నిది.
పవిత్రమైన క్షేత్రం.